కురుక్షేత్రం ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన మహాసంగ్రామం. ఇందులో ప్రతి యోధుడి కథ వెనక ఒక విషాదముంది, ఒక తత్ఫలితముంది. కాని అందరిలోకి ఒక యోధుడు ధైర్యంగా, ధర్మంగా, దురదృష్టంగా జీవించినవాడు. అతనే సూర్యుని పుత్రుడు, అజేయుడైన ధనుర్ధరుడు. కాని విధి చేతిలో బలయ్యాడు. ఈ రోజు Krishna డి మాటల్లో కర్ణుని జీవితం, గుణం, నిజాయితీ, విషాదం అన్నీ తెలుసుకోబోతున్నాం. కురుక్షేత్ర యుద్ధం ప్రారంభానికి ముందు Krishna అర్జునుడుతో,
arjuna, karnudu ఓ మహాత్ముడు. తన జీవితమంతా ఎన్నెన్నో కష్టాలు ఎదురయ్యాయి. కాని ధర్మానికి మాత్రం ఒక్క అడుగు వెనక్కి వేయలేదు. ఒకరోజు సూర్యుని ఆరాధించగా ఇంద్రుడు ఒక భిక్షవేశంలో వచ్చాడు. ఆయనకు తన జన్మతః రక్షణగా ఉన్న కవచ కుండలాలను అడిగాడు. రక్తం కారుతున్న తన శరీరంతోనే అవి దానం చేశాడు karnudu. ఎంత గొప్ప హృదయం arjuna! అలాంటి వాడిని కేవలం సూతపుత్రుడు అని నిందించకు.
అర్జునుడు కర్ణుడిపై విమర్శలు చేసినప్పుడు Krishna అర్జునుడుతో,
arjuna, karnudu తన జీవితంలో ఎప్పుడూ కృతజ్ఞతను మరచిపోలేదు. దుర్యోధనుడు అతనికి ఆంగరాజ్యమిచ్చాడు. అందుకే ఆ మిత్రుని కోసం చివరి వరకు సహాయం చేశాడు. ధర్మం అనేది కేవలం జన్మతో కాదు, నడవడికతో ఉంటుంది.
యుద్ధానికి ముందు Krishna అర్జునుడిని హెచ్చరిస్తున్న సందర్భం. Krishna అర్జునుడుతో,
arjuna, karnudu నీకు సమానమైన ధనుర్ధరుడు. అతనికి ఇంద్రుడిచ్చిన శక్తి ఆయుధం ఉంది. ఒక్కసారి మాత్రమే ఉపయోగించగలడు. ఆయుధం నుండి తప్పించుకోవడానికి నీకు గట్టి శ్రద్ధ కావాలి.
Krishna కర్ణుడి జన్మ రహస్యాన్ని చెప్పే సందర్భం అర్జునుడుతో,
arjuna, నీకు చెప్పని ఓ సత్యముంది. karnudu నిజంగా నీ జ్యేష్ఠ సోదరుడు. కుంతికి పుట్టిన వెంటనే భయంతో అతన్ని విడిచిపెట్టింది. ఆతడు సూతపుత్రుడిగా పెరిగిన అతను క్షత్రియుడు. అతని బాధలకు కారణం మనమే.
కర్ణుడి మరణానంతరం అర్జునుడితో Krishna చెప్పిన మాటలు.
ఈ విజయంపై గర్వపడకు. karnudu నిన్ను మించి శక్తివంతుడు. కాని అతని జీవితం అన్యాయాలతో నిండిపోయింది. ధర్మ మార్గంలో నడిచాడు. కాని అదృష్టం మాత్రం అతనికి దూరంగా నిలిచింది. నిజమైన విజేత ఎవరో తెలుసా arjuna? ధర్మమే నిర్ణయిస్తుంది.
karnudu మరణించిన తర్వాత Krishna తన లోతైన బాధను అర్జునుడితో ఇలా చెబుతాడు.
నేడు ధర్మం చంపబడింది. karnudu గొప్పవాడు. కాని దురదృష్టవశాత్తు అతని జీవితానికి దురంతమైన ముగింపు వచ్చింది. అతను న్యాయంగా జీవించాడు. కాని అన్యాయంగా మరణించాడు. ఇది కాలం యొక్క ధర్మం.